నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో నివిన్ పాలీ నటించిన Sarvam Maya అనే సినిమా కథ గురించి చూడబోతున్నాం. ఈ సినిమా వన్ లైన్ స్టోరీ ఏంటంటే, సినిమాలో మన హీరో ఒక సాంప్రదాయమైన బ్రాహ్మణ కుటుంబానికి చెందిన అబ్బాయి. కానీ అతనికి దేవుడంటే అస్సలు నమ్మకం ఉండదు. ఒక నాస్తికుడు. ఇలా నాస్తికుడుగా ఉన్న మన హీరో కళ్లకు మాత్రమే ఒక దయ్యం కనిపించడం మొదలవుతుంది. మొదట్లో హీరోకి అస్సలు నమ్మకం కలగదు. కానీ పోగా పోగా ఆ దయ్యం కేవలం తన కళ్లకు మాత్రమే కనిపిస్తుందనే విషయం అర్థం చేసుకుంటాడు. ఆ దయ్యం ఎప్పుడైతే హీరోకి కనిపించడం మొదలైందో అప్పటినుంచి హీరో లైఫ్లో చాలా మార్పులొస్తాయి. ఇలా హీరో కళ్లకు మాత్రమే కనిపించే ఆ దయ్యంతో మన హీరో ఫ్రెండ్లీగా ఉండటం మొదలుపెడతాడు. అప్పుడే ఆ దయ్యం అసలు ఉద్దేశం ఏంటనేది మన హీరోకి తెలుస్తుంది. అదేంటంటే, తన కళ్లకు మాత్రమే కనిపించే ఆ దయ్యం ఒక అమ్మాయి ఆత్మ. దానికి తాను ఎవరు, తాను ఎలా చనిపోయింది, ఇలా ఏమీ తెలియకపోవడం వల్లే మోక్షం పొందలేక ఇంకా భూమి మీదే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన హీరో కళ్లకు మాత్రమే ఆ దయ్యం కనిపిస్తోంది కాబట్టి ఆ అమ్మాయి ఆత్మకి మొదట తాను ఎవరని తెలుసుకోవాలి, ఆ తర్వాత తాను ఎలా చనిపోయిందో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోవడం కోసమే ఆ దయ్యం మన హీరోతో పాటే ట్రావెల్ చేయడం మొదలుపెడుతుంది. చివరికి మన హీరో ఆ అమ్మాయి ఆత్మ ఎవరు, ఎలా చనిపోయారు, ఇవన్నీ ఎలా వెతికి కనిపెట్టి ఆ ఆత్మకి మోక్షం ఇప్పించాడు అనేదే ఈ సినిమా. చాలా ఇంట్రెస్టింగ్గా, ఫీల్ గుడ్గా చెప్పిన సినిమాని ఈ Sarvam Maya. సరే రండి, ఇప్పుడు మనం ఈ సినిమా పూర్తి కథలోకి వెళ్లే ముందు మన ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్లయితే మర్చిపోకుండా మన తమిళ్ మినీ థియేటర్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కమెంట్, షేర్ చేయండి. లైక్ చేసేటప్పుడు కమెంట్ సెక్షన్లో హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ హైప్ని Click చేశారంటే మన ఛానల్లో పెట్టే వీడియోలు ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. సో మర్చిపోకుండా హైప్ని Click చేయండి. సరే రండి, ఇప్పుడు మనం సినిమా పూర్తి కథలోకి వెళ్దాం. సినిమా ఓపెనింగ్ సీన్లోనే ఒక ఆర్కెస్ట్రా ట్రూప్ని చూపిస్తారు. అందరూ స్టేజ్ మీద భయంకరంగా వాయిస్తూ ఉంటారు. ప్రోగ్రాం అయిపోగానే ఆ ఆర్కెస్ట్రా మేనేజర్ అందర్నీ పిలుచుకుని హోటల్కి తీసుకెళ్తాడు. ఈ ట్రూప్లో ఒక గిటారిస్టుగా వచ్చేవాడే ఈ సినిమా హీరో ప్రభు. ఈ క్యారెక్టర్లోనే మన నివిన్ పాలీ నటించాడు. ఇతని ప్యాషన్ మ్యూజిక్లో సాధించడం. అందుకే ఇప్పటికైతే ఈ ట్రూప్లో ఒక ఎలక్ట్రిక్ గిటారిస్ట్గా వాయిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ మొత్తం ట్రూప్ ఇంకో 2 రోజుల్లో ఫారిన్ ట్రిప్ వెళ్లబోతున్నారు. ఎందుకంటే ఫారిన్లో ఒక కచేరీ ఉంది. సో అక్కడ వాయించడం కోసం వీళ్లందరూ బయలుదేరి వెళ్లబోతున్నారు. సో మనం కూడా ఫారిన్ వెళ్లబోతున్నామని ఎగ్జైట్మెంట్లో మన హీరో ఉంటాడు. కానీ ఆ ట్రూప్ మేనేజర్ ఉన్నాడు కదా, అతను మన హీరోని పక్కకు పిలిచి, సారీపా, నీకు మాత్రం వీసా దొరకలేదు అంటాడు. అంతేనండి, మన హీరో మొహం అలా వాడిపోతుంది. సో ఇన్నాళ్లు తనకు పనిచ్చిన ఆ ట్రూప్ మొత్తం ఫారిన్ వెళ్లబోతున్నారు. అక్కడికెళ్లి ప్రోగ్రాం అన్నీ ముగించుకుని రావడానికి చాలా నెలలవుతుంది. అంతవరకు ఏం చెయ్యాలో తెలియక దిక్కులు చూస్తున్న మన హీరోకి వేరే దారి లేదు. తిరిగి తన సొంత ఊరికే వెళ్లాలనే పరిస్థితికి నెట్టబడతాడు. ఇష్టం లేకపోయినా వాళ్ల ఊరికి వచ్చి చేర్తాడు. ఊర్లో మన హీరో ఫ్యామిలీ ఒక పారంపర్యమైన కుటుంబం. అవును, వీళ్లు ఒక బ్రాహ్మణ కుటుంబం కావడం వల్ల ఊర్లో జరిగే అన్ని మంచి చెడులకు వీళ్ల కుటుంబంలో ఉన్నవాళ్లే వెళ్లి పూజ చేస్తారు. అందులోనూ ముఖ్యంగా మన హీరో వాళ్ల నాన్న ఆ ఊర్లో ఒక పెద్ద పురోహితుడు. ఈరోజు ఆయన 70వ పుట్టినరోజు. ఇంట్లో హీరో వాళ్ల నాన్న 70వ పుట్టినరోజుని అందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. కాని మన హీరో పెద్దగా ఏమీ పట్టించుకోకుండానే తన ఇంటికి వెళ్తాడు. అలా ఇంటికి వెళ్లిన మన హీరో తన నాన్నతో కూడా పెద్దగా ఏమీ మాట్లాడకుండా తన పాటికి తాను లోపలికి వెళ్ళిపోతాడు. ఇన్ఫాక్ట్ ఈరోజు 70వ పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ల నాన్నతో కూడా మన హీరో పెద్దగా ఏమీ మాట్లాడకుండా తన పాటికి తాను లోపలికి వెళ్ళిపోతాడు. ఇలా ఏ పనీ పాటా లేకుండా ఇంటికి తిరిగి వెళ్లిన మన హీరోకి రోజువారీ అవసరాలకే తన దగ్గర డబ్బులు లేవు. ఇంట్లో ఉన్న తాత దగ్గరికి వెళ్లి డబ్బులడుగుతాడు. టీ ఖర్చులకి ఒక 200 రూపాయలివ్వండి తాతా అని మన హీరో అడగగా, వెళ్ళి మీ నాన్నని అడుగుపా అని తాత చెప్పడంతో వేరే దారి లేక మన హీరో వాళ్ల నాన్న దగ్గరికి వెళ్లి బయటికి వెళ్లాలని ఒక 200 ఇవ్వు అని అడుగుతాడు. దానికి వాళ్ల నాన్న బయటికి వెళ్లడానికి 200 ఎందుకు అని అడగగా, లేదుపా టీ కొట్టుకు వెళ్తాను, టీ ఖర్చుకి అవసరం పడుతుంది అంటాడు. ఓ టీ ఖర్చా, ఒక్క నిమిషం ఉండు అని కిచెన్కి వెళ్లి ఆయనే ఫ్లాస్క్లో టీ పోసుకుని తెచ్చి చేతిలో పెడతాడు. ఇలాంటి మనిషి మన హీరో వాళ్ల నాన్న. కడుపు మండిన మన హీరో లోకల్గా ఏదైనా పని దొరుకుతుందేమో అని చూడాలని డిసైడ్ అవుతాడు. మన హీరోకి రూపేష్ అని ఒక కజిన్, బాబాయి కొడుకు లేదా అన్నయ్య ఉన్నాడు. అతను ఆ ఊర్లో ఒక పురోహితుడి పని చూసుకుంటూ సంతోషంగా లైఫ్ గరుకుతున్నాడు. హీరో రూపేష్ చిన్నప్పటి నుంచి ఒకేలా పెరిగి ఉంటారు. చాలా ఏళ్ల తర్వాత హీరో రూపేష్ని వెళ్లి కలుస్తాడు. రూపేష్ ఆ ఊర్లో ఒక పురోహితుడిగా హవా నడిపిస్తున్నాడు కదా, అతని దగ్గరికి వెళ్లి నాకేదైనా పని దొరుకుతుందా అని అడగగా, రే ప్రభు, పొద్దున్నే మీ నాన్న దగ్గరికి వెళ్లి టీ తాగడానికి డబ్బులడిగితే లేవని పంపించేశాడు కదా, ఎందుకురా ఇలా కాసేలేక అవమానపడటం, నాతో నా అసిస్టెంట్గా వచ్చావంటే బాగా డబ్బులు చూడొచ్చు, చిన్నప్పటినుంచి నువ్వు నేను ఒకేలా మంత్రాలన్నీ నేర్చుకున్నాం కదా, సో నీ లోపలది ఉంటుందిరా అని రూపేష్ పిలవగా, సరేలే కనీసం చేతి ఖర్చులకైనా డబ్బులు యూజవుతాయని మన హీరో కూడా రూపేష్తో అసిస్టెంట్ స్వామిగా వెళ్లడం మొదలుపెడతాడు. ఆ తర్వాత వరుసగా ఆ ఊర్లో జరిగే అన్ని మంచి చెడులకు వీళ్లనే పురోహితులుగా పిలుస్తారు. రూపేష్కి అసిస్టెంట్గా మన హీరో కూడా వెళ్తుంటాడు. ఇవన్నీ ఒక పక్క జరుగుతుండగానే సైడ్లో మన హీరో తన ప్యాషన్ని కూడా వదలకుండా రెగ్యులర్గా ఒక స్టూడియోలో ఎలక్ట్రిక్ గిటారిస్ట్గా వాయిస్తూ ఉంటాడు. కాని ఆ స్టూడియో వాడు పెద్దగా మన హీరోకి పేమెంట్ ఇవ్వడు. ఇలా మన హీరో లైఫ్ వెళ్తుండగా ఒకరోజు ఒక ఇంటికి మన హీరో రూపేష్ పూజ చేయడానికి వెళ్లారు. అక్కడికి వెళ్లిన చోట కొత్తగా కట్టి గృహప్రవేశం చేసిన ఆ ఇంట్లో ఒక పెద్ద ఉయ్యాల ఉంది. ఆ ఇంటికి పూజ చేయడానికి వెళ్లిన మన రూపేష్ ఉన్నాడు కదా, అతను ఆ ఉయ్యాల ఎంత స్ట్రాంగ్గా ఉంది అని ఎగిరి కూర్చుంటాడు. అది అలాగే తెగిపోయి ధబీమని కింద పడతాడు. అంతే, రూపేష్కి భయంకరమైన యాక్సిడెంట్. ఈ యాక్సిడెంట్ తర్వాత రూపేష్ రాబోయే 3 నెలల పాటు బెడ్ రెస్ట్లోకి వెళ్లిపోతాడు. ఇకపై పూజలకన్నిటికీ నువ్వే ఒంటరిగా వెళ్లాలి అని రూపేష్ మన హీరోని పిలిచి చెప్పక, లేదు దానికల్లా ఛాన్సే లేదు, నేనెలా ఒంటరిగా వెళ్లి పూజ చేస్తాను అని మన హీరో అంటాడు. లేదు, నీవల్ల అవుతుంది, నువ్వు చిన్నప్పుడే మంత్రాలన్నీ కరచుకు తాగినవాడివి, నీ లోపలది ఉంది, ఖచ్చితంగా నీ వల్ల అవుతుంది అని రూపేష్ భయంకరంగా ఎంకరేజ్ చేసి పూజకి వెళ్ళు, కాని వచ్చే పేమెంట్స్లో 50-50 అని అడుగుతాడు.
ఏంటి 50-50నా? నేను పూజ చేయబోయేవాడిని, నాకే కదా ఫుల్ అమౌంట్ రావాలి అని మన హీరో అడగగా, రేయ్ ఇక్కడ చూడు, నీకు పనిచ్చిన వాడిని నేనే ఇక్కడ పడకపడ్డాను. వచ్చే 3 నెలలకు నేను బతకాలంటే ఖచ్చితంగా అన్ని పూజలు అటెండ్ అవ్వాలి, కాని నా వల్ల కాదు. సో నా బదులు నువ్వు వెళ్తున్నావు కదా, వచ్చే పేమెంట్స్లో సగం నాకు అని రూపేష్ అడగగా, 50 అంతా ఇవ్వలేను, కావాలంటే 60-40 పంచుకుందామని ఒక డీల్ మాట్లాడి మన హీరో ఒక పర్మనెంట్ పురోహితుడిలా మారిపోయి ఆ ఊర్లో అన్ని మంచి చెడులకు పూజ చేయడానికి వెళ్ళిపోతాడు. ఇలా వెళుతుండగానే రూపేష్ ఒకరోజు మన హీరోని పిలిచి పాలక్కాడ్లో ఒక డాక్టర్ మనల్ని హెల్ప్ అడిగారు. అదేంటంటే ఆ డాక్టర్ కొడుకు ఏదో చదువుతున్నాడంట, ఆ పిల్లాడి ఒంట్లోకి ఏదో ఆత్మ దూరిందంట, చాలా రోజులుగాని ఒకలా పిచ్చి పట్టినట్టే ఉన్నాడంట. సో ఆ డాక్టర్ మనల్ని పూజ చేయడానికి వాళ్ల ఇంటికి పిలిచారు. నా వల్ల వెళ్లడం కుదరదు కదా, నువ్వు వెళ్ళిరా అని చెప్పగా, ఏంటి పిల్లాడికి దెయ్యం పట్టిందా, దాన్ని నేను వెళ్లి వదిలించాలా, మనం పూజలు చేసే పూజారులం కదా, ఎప్పట్నుంచి నువ్వు ఈ దెయ్యం వదిలించే పనులన్నీ చూస్తున్నావు అని మన హీరో దానికి వెళ్లను అని మొండికేస్తాడు. కాని రూపేష్, ఇక్కడ చూడు ప్రభు, ఆ డాక్టర్ పెద్ద అమౌంట్నే పేమెంట్గా ఇస్తానని చెప్పాడు. సో దయచేసి నేను చెప్పినట్టు వాళ్ల ఇంటికి వెళ్లి సింపుల్గా ఒక పూజ మాత్రం చేసిరా అని కన్విన్స్ చేసి మన హీరోని పంపిస్తాడు. మన హీరో కూడా సరేలే కంటి తుడుపుకి ఒక పూజ వేసి వచ్చేద్దామని చెప్పి ఇక్కడి నుంచి బయలుదేరి పాలక్కాడ్లో ఉన్న ఆ డాక్టర్ ఇంటికి వెళ్తాడు. ఆ ఇంటికి వెళ్లగానే వీళ్లు రెగ్యులర్గా చేసే పూజ సెటప్ అంతా చేసి మంత్రాలని మన హీరో చదవడం మొదలుపెడతాడు. అలా చదువుతుండగానే మీ అబ్బాయిని తీసుకొచ్చి ఈ చక్రంలో కూర్చోబెట్టండి అని పిలవగా లోపల నుంచి ఆ డాక్టర్ కొడుకుని వాళ్ళ అమ్మ పిలుచుకొని వచ్చి కూర్చోబెడుతుంది. గత కొన్ని నెలలుగానే వీడు ఇలాగే ఉన్నాడు, ఎవరితోనూ మాట్లాడటం లేదు, ఒకలా పిచ్చిపట్టిన స్టేజిలోనే కూర్చొని ఉన్నాడు, మమ్మల్ని కళ్లల్లోకి కళ్లు పెట్టి చూడటమే లేదు, మీరే సామి వీడినెలాగైనా సరిచెయ్యాలి అని వాడిని తీసుకొచ్చి ఆ చక్రంలో కూర్చోబెట్టగా హీరోకి పెద్దగా ఆ దెయ్యం వదిలించటం మీద నమ్మకమంతా లేదు. అయినా సరే హీరో కజిన్ రూపేష్ నేర్పించిన ఆ మంత్రాలన్నీ చెప్పుకుంటూ, రే తమ్ముడు నా కళ్ళని చూడు అని పిలవగా ఆ చిన్న పిల్లాడు మన హీరోని కళ్లల్లో కళ్లు పెట్టి చూడగానే కొన్ని క్షణాల్లో వాడు మామూలు మనిషి అయిపోతాడు. అవును, వాడి లోపల ఉన్న ఆ ఆత్మ బయటికి వెళ్లిపోయింది. అంతే, ఆ పిల్లాడి అమ్మా నాన్న భయంకరంగా హ్యాపీ అయిపోతారు. ఎక్కడికి వెళ్లినా నయం కాని నా కొడుకుని నువ్వు సరిచేశావుపా అని మన హీరోని తెగ మెచ్చుకుని ఒక పెద్ద అమౌంట్ని పేమెంట్గా ఇచ్చి పంపిస్తారు. అంతే, మన హీరో కూడా ఫుల్ హ్యాపీగా దెయ్యం వదిలించడం కూడా ఈజీ పనేలాగా ఉంది అని జల్సాగా మాట్లాడుకుంటూ వచ్చేస్తాడు. అలాగే కట్ చేస్తే మరుసటి రోజు మన హీరో ఇంటికి రాగానే హీరో ఇంటి అడ్రస్కి ఒక డెలివరీ బాయ్ వచ్చాడు. ఎవరిక్కడ ప్రభు, మీరేదో డ్రెస్ ఆర్డర్ చేశారులాగా ఉంది అని డెలివరీ బాయ్ ఒక డ్రెస్ తెచ్చి ఇస్తాడు. అది యాక్చువల్గా లేడీస్ వాడే డ్రెస్. నేను దీన్ని ఆర్డరే చేయలేదే అని హీరో చెప్పగా, లేదు సార్, మీరే మీ అకౌంట్ నుంచే ఆర్డర్ చేశారు అని చెప్పి ఆ డ్రెస్సునిచ్చి వెళ్తాడు. లేదు లేదప్పా, ఈ డ్రెస్ నేను ఆర్డర్ చేయలేదు అని రిటర్న్ ఇచ్చేస్తాడు. ఆ తర్వాత ఇతను తన ఫోన్ని చెక్ చేస్తే ఇతని ఆన్లైన్ షాపింగ్ అకౌంట్ నుంచి ఆర్డర్ వెళ్ళింది. మనకే తెలియకుండా ఎవరు ఆర్డర్ చేసి ఉంటారు అనే కన్ఫ్యూజన్లోనే మన హీరో తిరుగుతుండగా హీరో వాట్సాప్ డీపీని ఎవరో మార్చేశారు. హీరోకి ఏమీ అర్థం కాలేదు.
తన ఫోన్ని తనకే తెలియకుండా ఎవరైనా వాడుతున్నారా అని చెప్పి ఇంట్లోకి వెతుకుతూ వస్తాడు. అప్పుడు ఇతని బెడ్రూంలో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని చూసి మన హీరో కంగారు పడిపోతాడు. కానీ ఆ అమ్మాయి చాలా క్యాజువల్గా, రండి ప్రభు, నేనే మీ ఫోన్ని యూజ్ చేసి డ్రెస్ ఆర్డర్ చేశాను అని చెప్తుంది. అవును, ఎవరు నువ్వు, నా ఫోన్ని నువ్వు ఎలా యూజ్ చేశావ్ అని అడగ్గా ఆ అమ్మాయి పెద్దగా రియాక్షన్ ఏమీ ఇవ్వదు. హీరో గిటార్ తీసుకుని వాయిస్తూ ఉంటుంది. ఆ శబ్దాన్ని విని హీరో వాళ్ల తాత హీరో రూంలోకి వచ్చి చూస్తాడు. వచ్చి చూస్తే హీరో మాత్రమే నిలబడి ఉన్నాడు. ఆ ప్లేస్లో ఎవ్వరూ లేరు. ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ రివీల్ అవుతుంది. యాక్చువల్గా హీరో రూంలో ఉన్న ఆ అమ్మాయి అది హీరోకి కళ్లకు మాత్రమే కనిపించే ఒక అమ్మాయి ఆత్మ, దెయ్యం. హీరోకి గుండె ఆగిపోయినంత పనవుతుంది. ఇక్కడే ఒక విషయాన్ని మన హీరో రియలైజ్ అవుతాడు. లాస్ట్ టైం డాక్టర్ ఇంటికి దెయ్యం వదిలించడానికి వెళ్లాడు కదా, ఆ ఇంట్లో దెయ్యం పట్టిన ఆ పిల్లాడి ఒంట్లో ఉన్న ఆత్మ మన హీరోతో పాటే ట్రావెల్ అయ్యి వచ్చేసింది. అలా హీరోతో పాటే ట్రావెల్ అయ్యి వచ్చిన ఆ ఆత్మ అది మన హీరోతో జాలీగా నవ్వుతూ మాట్లాడుతుంది. హీరోకి ఏమీ అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉంటాడు. అప్పుడే ఆ దెయ్యం ఒక విషయం చెప్తుంది. ఇక్కడ చూడండి, మీరు నన్ను చూసి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను మిమ్మల్ని ఏమీ చెయ్యను. నేను తెలుసుకోవాల్సిందంతా ఒక్కటే, నేను చనిపోయినప్పుడు నాకు ఏమీ మెమరీలో లేదు. నేనెవరు, ఎలా చనిపోయాను, ఏ ఊరికి చెందినదాన్ని, ఇలా ఏమీ తెలియకపోవడం వల్లే నేనిలా ఆత్మగా తిరుగుతున్నాను. నేను ఎవరు అనేది మీరే నాకు కనిపెట్టి ఇవ్వాలి అని ఆ దెయ్యం మన హీరోతోనే ట్రావెల్ అవ్వగా ఇక్కడొస్తుంది ఇంటర్వెల్. ఇది తర్వాతే ఈ సినిమాలో మనం కొంచెం కూడా ఊహించని లెవెల్లో చాలా ట్విస్ట్లున్నాయి. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇంటర్వెల్ తర్వాత ఏం జరుగుతుందంటే, మన హీరో ఎక్కడికి వెళ్లినా ఆ అమ్మాయి దెయ్యముంది కదా, అది మన హీరోతో పాటే ట్రావెల్ చేస్తూ వస్తూనే ఉంటుంది. హీరోని వదలకుండా వెనకాలే వస్తూ ఉంటుంది. అది కాకుండా ఊర్లో ఉన్న ఎవరి కళ్ళకి ఆ అమ్మాయి ఆత్మ కనిపించదు, మన హీరో కళ్లకు మాత్రమే కనిపిస్తుంది. ఇలా హీరో లైఫ్లో తన కంట్రోల్లో ఏమీ లేకుండా తన చుట్టూ అంతా ఒక మర్మంలో జరుగుతుండటంతో మన హీరో ఒకలాంటి మానసిక ఒత్తిడికి లోనవుతాడు. కాని తోడే తిరుగుతున్న ఈ దెయ్యముంది కదా, అది జాలీగా మన హీరోని పెట్టుకుని ఫన్ చేస్తూ ఉంటుంది. ఇలాగే వెళుతుండగా మన హీరో రెగ్యులర్గా ఒక స్టూడియోకి వెళ్లి ఎలక్ట్రిక్ గిటార్ వాయిస్తూ వస్తాడు కదా, అలా ఒకరోజు స్టూడియోకి వెళ్లాడు. ఇతను ఎప్పుడు వాయించినా పెద్దగా డబ్బు దొరకదు, ఎలాంటి గుర్తింపు దొరకదు. కాని ఎప్పుడైతే మన హీరో కళ్లకు ఆ దెయ్యం కనిపించడం మొదలుపెట్టాడో, వాయించడానికి వెళ్లాడో, ఆ చోట ఒక అద్భుతం జరుగుతుంది. అవును, మన హీరో మ్యూజిక్ టాలెంట్ ని అక్కడ గుర్తించడం మొదలుపెడతారు. బాంబేలో ఉన్న ఒక మ్యూజిక్ ట్రూప్లో హీరోని వాయించడం కోసం పంపించబోతున్నట్లు మాట్లాడుకుంటారు. ఈ ప్లేస్లోనే మన హీరో ఎప్పుడైతే మనం ఈ దెయ్యాన్ని చూడడం మొదలుపెట్టామో అప్పటి నుంచి మన లైఫ్లో కొన్ని విషయాలు జరగడం మొదలయ్యాయి అని నమ్మడం స్టార్ట్ చేస్తాడు. ఆ తర్వాత మన హీరో కొంచెం కొంచెంగా ఆ దెయ్యంతో ఫ్రెండ్లీగా ఉండడం మొదలు పెడతాడు. అలా ఉన్నప్పుడే ఆ దెయ్యానికి తాను ఎవరు, తాను ఎలా చనిపోయింది, తన కుటుంబమేది ఏమీ తెలియకుండా మోక్షం దొరకని ఆత్మగా ఇక్కడ తిరుగుతున్నానని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత ఆ దెయ్యానికి డెలూలు అని పేరు కూడా పెడతాడు. డెలూలు కూడా మన హీరోతో చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతుంది. నైట్లో వీళ్ళిద్దరూ కలిసి దెయ్యం సినిమాలు చూడటం, జాలీగా బయట తిరగడం, ఇలా మన హీరో డెలూలుతో ఫన్ చేస్తూ తిరుగుతుంటాడు. అదే సమయం డెలూలు ఎవరు, ఎలా ఈమె చనిపోయింది, ఇది తెలుసుకునే విధంగా నీకు ఏదైనా గుర్తుకొస్తోందా, కొంచెం ఆలోచించి చెప్పు అని మన హీరో అడగా అడగ్గా చివరికి డెలూలు చనిపోయే సమయంలో ఎస్ అని ఎవరో ఒకరు చెప్పిన ఆ మాట ఈమె చెవిలో వినిపించినట్లుగా, ఆ ఎస్ చెప్పిన తర్వాతే ఆమె ప్రాణం పోయినట్లుగా ఈమెకు తెలుస్తుంది. ఎవరు ఆ ఎస్ చెప్పారు, ఆ ఎస్ చెప్పిన మనిషి ఎలా ఉంటారు, అది తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఒక పక్క ట్రావెల్ అవుతుండగా మరో పక్క మన హీరోకి బాంబేలో వాయించడానికి ఒక ఛాన్స్ దొరికింది కదా. కానీ మన హీరో అక్కడికి వెళ్లడానికి ఒకలాంటి భయంతోనే ఉంటాడు. అప్పుడే తోడే ఫ్రెండ్లీగా తిరుగుతున్న డెలూలు ఉంది కదా, అది వచ్చి ఇక్కడ చూడు, మ్యూజిక్కే నీ ప్యాషన్ అని చెప్తున్నావు, ఇలా ఒక మంచి ఛాన్స్ దొరికింది, వెళ్లనని కూర్చుంటే ఎలా, ఖచ్చితంగా నువ్వు వెళుతున్నావు, నేను కూడా నీతో వస్తున్నాను అని చెప్పి డెలూలు కూడా మన హీరోతో ఫ్లైట్లో ట్రావెల్ చేసి బాంబేకి వెళ్తారు. అలా వెళ్లే ఆ ట్రావెల్ అప్పుడే మొదటిసారిగా డెలూలు ఆత్మ ఫ్లైట్లో ఎక్కగానే ఆమెకు ఒక విషయం లైట్ గా స్ట్రైక్ అవుతుంది. ఈ మాదిరి లాస్ట్ టైం నేను బెంగళూరుకి ఫ్లైట్లో ఇలాగే ట్రావెల్ చేశాను అని మన హీరోతో చెప్పుకుంటూ వస్తుంది. సో కొంచెం కొంచెంగా ఈమెకు గతం గుర్తురావడం మొదలవుతుంది. ఈ పక్క మన హీరో బాంబే వచ్చి దిగగానే హీరోని రప్పించిన ఆ టీంలో సాదియా అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఈమెనే మన హీరో మ్యూజిక్ విని ఇక్కడికి రప్పించి ఉంటుంది. రీసెంట్ గానే ఈమెకు బ్రేకప్ అయి ఉంటుంది. ఆ బాధలో ఈమె ఉంటుంది. ఈ పక్క మన హీరో ఆ స్టూడియోకి వెళ్లి సూపర్ గా వాయించేస్తాడు. అక్కడే ఒక వారం ఉండాల్సి వస్తుంది. రీసెంట్ గా బ్రేకప్ అయిన సాదియా ఉంది కదా, ఆమె ఒకరోజు మన హీరోని డిన్నర్ కి ఇన్వైట్ చేస్తుంది. హీరో కళ్లకు మాత్రమే కనిపించే డెలూలు కూడా వాళ్లతో కలిసి ట్రావెల్ చేస్తుంది. అలా వెళుతున్నప్పుడే సాదియాకి రీసెంట్ గా బ్రేకప్ అయింది కదా, సో అందువల్ల ఆ అమ్మాయి ఏడుస్తూనే ఉంటుంది. కానీ తోడే ట్రావెల్ చేస్తున్న అమాయకంగా మాట్లాడుతున్న మన హీరో మాటలు విని ఆమె నవ్వడం మొదలుపెడుతుంది. ఆ తర్వాత సాదియా కూడా మన హీరోతో చాలా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉండడం మొదలుపెడుతుంది. ఈ ఫ్రెండ్షిప్ కొంచెం కొంచెంగా ప్రేమగా మారడం మొదలవుతుంది. అది డెలూలు అర్థం చేసుకోగలుగుతుంది. ఇక్కడి చూడు, సాదియాకి నిన్ను నచ్చింది, నువ్వు వెంటనే ఆమెకు ప్రపోజ్ చెయ్యి, ఖచ్చితంగా పడిపోతుంది. ఎందుకంటే రీసెంట్ గానే ఆమె లైఫ్లో ఒక పెద్ద హార్ట్ బ్రేక్ ని చూసింది. ఖచ్చితంగా నీకు ఈమె సెట్ అయిపోతుంది, ఈమె మాత్రం నీ లైఫ్లోకి వస్తే నీ లైఫ్ సూపర్ అయిపోతుంది అని ఈ డెలూలు అనే దెయ్యం ఉంది కదా, అది మన హీరోకి లవ్ అడ్వైస్ ఇవ్వగా మన హీరో కూడా సరే ఓకే అని చెప్పి సాదియాతో మాట్లాడడం మొదలు పెడతాడు. సాదియా కూడా హీరో ఊరికి చెందిన అమ్మాయే. పనంతా ముగించుకొని వీళ్లు రిటర్న్ ఊరికి రాగానే సాదియా ఒక వెడ్డింగ్ పార్టీకి మన హీరోని ఇన్వైట్ చేస్తుంది. ఆ వెడ్డింగ్ పార్టీకి ఎలా వెళ్లాలి అనే దాని గురించి హీరో ఆలోచిస్తుండగా, అదే మీ నాన్న దగ్గర కారు ఉంది కదా, ఆ కారు అడిగి తీసుకో, ఆ కారులో వెళ్లొచ్చు అని మన హీరో తోడే ట్రావెల్ చేస్తున్న డెలూలు అనే దెయ్యం అడగగా, ఏంటి మా నాన్న దగ్గరికి వెళ్లి నేను కారు అడగాలా, అయ్యో దానికి ఛాన్సే లేదు, ఆయనతో మాట్లాడి నేను చాలా నెలలవుతోంది అంటాడు. ఏంటి ఇంట్లో కలిసే ఉంటున్నారు కదా, మీ నాన్నతో నువ్వు మాట్లాడవా, ఎందుకు, ఏమయ్యింది అని డెలూలు అనే దెయ్యం అడగగానే ఇతను ఎందుకు వాళ్ల నాన్నతో మాట్లాడటం లేదో, వాళ్ల అమ్మ చనిపోయినప్పుడు జరిగిన ఆ సంఘటన అది అన్నింటినీ చెప్పగా, ఇక్కడ చూడు, ఆ సంఘటన ఎప్పుడో జరిగిపోయింది, ఇప్పుడు మీ నాన్నని చూస్తుంటే నీకు పాపమనిపించడం లేదా, వెళ్లి మీ నాన్నతో నార్మల్గా సహజంగా మాట్లాడి కలువు అని డెలూలు చెప్పి పంపించగా మన హీరో కూడా భయాన్ని వదిలి తన నాన్నతో మాట్లాడడం కోసం ఆయన రూంలోకి వెళ్తాడు. లోపల వెళితే వాళ్ల నాన్నకి చాలా సమస్యలున్నాయి. వయసు 70 దాటింది కదా, సో ఆయన కొన్నిసార్లు శ్వాస తీసుకోవడానికే ఇబ్బంది పడుతున్నారు. దానికోసం ఒక మిషన్ని కూడా కొనిపెట్టుకున్నారు. సో ఇవేమీ మన హీరో పట్టించుకోకుండానే ఉండిపోయాడు. అది కాకుండా వీళ్ల అమ్మ చనిపోయినప్పుడు కుక్కని చూడనివ్వకుండా తరిమి కొట్టాడు కదా, ఆ కుక్కని ఇతనే కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఇలా తన నాన్న మారిపోవడాన్ని చూసి హీరో తన నాన్నతో పాత రోజుల్లాగా ప్రేమగా మాట్లాడడం మొదలు పెడతాడు.
మెల్లగా వాళ్ల నాన్నని కారు అడిగి తీసుకుని వెళ్తాడు. ఈ ప్లేస్లోనే వాళ్ల నాన్న భయంకరంగా ఎమోషన్ అవుతాడు. ఆ తర్వాత ఆ రోజు రాత్రి మన హీరో డెలూలుని ఎక్కించుకుని కారు తీసుకుని నేరుగా సాదియాని పిలుచుకుని ఆ వెడ్డింగ్ ఫంక్షన్కి వెళ్తాడు. అక్కడికి వెళ్లిన తర్వాత సాదియాని కలుస్తాడు. ఇద్దరూ ఆడి పాడి చాలా సంతోషంగా ఉంటారు. ఇది డెలూలు చూసి ఒకలాంటి పొసెసివ్ అవుతుంది. ఫంక్షన్ అంతా ముగించుకుని మన హీరో రిటర్న్ కార్లో వస్తుండగా డెలూలు వచ్చి ఠక్కున నాకు నిన్ను నచ్చింది అని ప్రపోజ్ చేస్తుంది. హీరోకి ఏమీ అర్థం కాదు. డెలూలు నాక్కూడా నిన్ను ఇష్టమే అని చెప్పగా, నచ్చింది అంటే ఆ నచ్చడం కాదు, నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని డెలూలు చెప్పగా హీరోకి ఏం చెప్పాలో తెలియలేదు. ఒక దెయ్యానికి మన హీరో మీద ప్రేమ వచ్చేసింది. అప్పుడే మన హీరో డెలూలుతో, ఇక్కడ చూడు, ఇప్పుడు నీకు వచ్చింది ప్రేమ కాదు, ఇది ఒక రకమైన పొసెసివ్నెస్ మాత్రమే. ఇన్ఫాక్ట్ సాదియాతో నన్ను మాట్లాడించిందే డెలూలువే అని మన హీరో చెప్పగా, అవన్నీ కరెక్టే, కానీ ఈ మొత్తం ప్రపంచంలోనే నీ కళ్లకు మాత్రమే నేను కనిపిస్తున్నాను, నా ఫీలింగ్స్ ని నువ్వు మాత్రమే అర్థం చేసుకోగలవు, సో అందుకే నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని డెలూలు చెప్పగా, అంతా సరేనే అమ్మా, కానీ ఒక దెయ్యాన్ని నేను ఎలా లవ్ చేసేది అని హీరో అనగా, పదే పదే దెయ్యం అనకండి అని చెప్పి కోపంలో డెలూలు అలా మాయమైపోతుంది. ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదే అని చెప్పి హీరో కారు దిగి బయటికి వస్తే బయట డెలూలు అలా ఏడుస్తూ నిలబడి ఉంటుంది. మన హీరో డెలూలుని హగ్ చేసుకోగా ఈ ప్లేస్లోనే డెలూలు ఒక విషయాన్ని రివీల్ చేస్తుంది. అలాగే ఒక ఫ్లాష్ బ్యాక్. డెలూలు పేరు మాయా మాథ్యూ.
ఊటీలో వాళ్ళ నాన్న ఒక పెద్ద ఎస్టేట్ పెట్టి నడుపుతుంటాడు. బెంగళూరులో చదువుతున్న మాయా ఊటీలో ఉన్న తన అమ్మ, నాన్న, తమ్ముణ్ణి కలవడం కోసం వస్తుంది. రాగానే, ఈ మాదిరి బెంగళూరులో ఒక అబ్బాయిని కలిశాను, వాడు నాకు చాలా నచ్చింది, నేను వాణ్ణి ఈరోజు మన ఎస్టేట్కి రమ్మని చెప్పాను, మిమ్మల్నందర్నీ ఉంచే నేను వాడికి ప్రపోజ్ చేయబోతున్నాను అని మాయా చెప్తుంది. ఈ విషయం వాళ్ళ నాన్న, తమ్ముడికి అంతా ఓకే. కానీ వాళ్ళ అమ్మకి అస్సలిష్టం లేదు. ఎందుకంటే వీళ్ళు ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ. కానీ ఈమె లవ్ చేస్తున్న అబ్బాయి ఒక హిందూ. అదే కాకుండా మాయా కంటే వయసులో చాలా పెద్దవాడంట. ఆ ప్లేస్లో మాయా వాళ్ళమ్మని కన్విన్స్ చేసే విధంగా, అమ్మా, నాకు వాణ్ణి చాలా ఇష్టం, నేను ఖచ్చితంగా వాణ్ణే పెళ్లి చేసుకోబోతున్నాను అని మాయా చెప్పగా, సరే ఓకే, మొదట అబ్బాయిని చూద్దామని చెప్పి మాయా ఆ అబ్బాయిని రమ్మన్న చోటికి ఫ్యామిలీని పిలుచుకొని వెళ్లి వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేస్తున్నప్పుడు వరుసగా మాయా ఆ అబ్బాయికి కాల్ చేస్తుంది. కానీ ఆ అబ్బాయి కాల్ లిఫ్ట్ చేయనే లేదు. ఒకవేళ తను ప్రపోజ్ చేయడానికే పిలిచింది అనే విషయం వాళ్ళకి తెలిసిపోయిందేమో, అందుకే రాలేదేమో అని మాయా ఒకలా ఎమోషనవగా వెనక సీట్లో కూర్చున్న వాళ్ళమ్మ, అందుకే ఈ కాలంలో ఎవ్వర్నీ నమ్మకూడదు అని చెప్తూ ఉండగానే మాయా కోపడ్డా కారు దిగేటప్పుడు వేగంగా వచ్చిన లారీ మాయాని గుద్ది భయంకరమైన యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ తర్వాత హాస్పిటల్లో బ్రెయిన్ డెడ్ అయిన మాయా ప్రాణం మాత్రమే మిగిలింది. అంతా చెయ్యి దాటిపోయింది. ఒక సిచ్యువేషన్లో డాక్టర్స్ వచ్చి, ఎలాగో మీ మాయా చనిపోతుంది, నొప్పి తెలియకుండా ఆమెని మంచిగా సాగనంపండి అని మాయా వాళ్ళ నాన్నతో చెప్పి వెళ్ళగా, మాయా వాళ్ళ నాన్న మాయా తమ్ముణ్ణి పిలుచుకొని లోపల పడకమీద ఉన్న మాయా ముందు వెళ్లి నిలబెడతాడు. మన మాయా మనల్ని వదిలి వెళ్ళిపోబోతోంది, ఆమెను మంచిగా నొప్పి తెలియకుండా పంపించాలి అని డాక్టర్ అడుగుతున్నారు. నువ్వు చెప్పుపా, నువ్వు చెప్పే ఎస్తోనే ఆమె సంతోషంగా నొప్పి లేకుండా ఇక్కడ్నుంచి వెళ్తుంది అని వాళ్ళ నాన్న చెప్పగా, మాయా తమ్ముడు కూడా మాయా సంతోషంగా ఇక్కడ్నుంచి వెళ్తుందంటే మనం ఎస్ చెప్పేద్దా నాన్న అని చెప్పి ఇతనే లాస్ట్గా ఎస్ అని చెప్పుంటాడు. ఆ ఎస్ అనే మాట మాయా వాళ్ళ తమ్ముడు చెప్పినదే. ఆ తర్వాతే మాయా ప్రాణం పోయుంటుంది.
ఇలా ఈ విషయమంతా మాయాకి తెలియరాగానే ఆ ప్లేస్లో మాయా మన హీరోని చూసి ఒక చిన్న స్మైలిచ్చి తాను ఎవరు, తాను ఎలా చనిపోయింది అన్నీ తెలిసిన తర్వాత మాయా ఆత్మకి మోక్షం లభిస్తుంది. చివరగా మన హీరో మాయా ఇంటి అడ్రస్ని కనిపెట్టి మాయా ఇంటికి వెళ్లి చూస్తాడు. అక్కడ మాయా ఫోటో తగిలించి ఉంటుంది. ఎవరో తెలియని ఒక దెయ్యం తన లైఫ్లోకి వచ్చి ఒక పెద్ద మార్పుని తీసుకొచ్చి వెళ్లిన మాయా ఇంటిని, పేరెంట్స్ని చూసి ఆ తర్వాత మన హీరో తను చేస్తున్న ఆ పురోహితుడి పనిని అదన్నిటినీ తన కజినైన రూపేష్, ఇప్పుడతను కోలుకొని వచ్చేశాడు, అతనికి అప్పగించేసి తన ప్యాషన్ వైపు ట్రావెల్ చేయడం మొదలుపెడతాడు. ఇతని లైఫ్లో ఇప్పుడు సాదియా కూడా ఉంది. అలాగే ఈ సినిమాని ముగిస్తారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ ఇవన్నీ మర్చిపోకుండా చేసేయండి. టాటా, bye bye.